హృదయం శుద్ధి గల వారు దేవుని చూసేదరు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరికైతే మన హృదయం శుద్ధిగా ఉంటుందో వారు దేవుని చూస్తారని లేఖనములు సెలవిస్తూ ఉన్నాయి. మరి నీతి కొరకు ఎవరైతే హింసించబడుతున్నారో వారు ధన్యులు, దేవుని కుమారులు అనబడతారని దేవుని లేఖనం సెలవిస్తున్నాయి. ప్రియ దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు నేను మన హృదయం శుద్ధిగా ఉందా? మరి నీతి కొరకు హింసించబడినట్లు కనుక నువ్వు ధన్యుడువు, దేవుని కుమారుడు అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉన్నాయి. ఈరోజు మనకి ఏదో కష్టం వచ్చిందని, ఇబ్బంది వచ్చిందని చాలామంది దేవుని విడిచిపెట్టేవారు చాలామంది కనిపిస్తూ ఉంటారు. ప్రియ దేవుని సంగమా, ఈరోజు మనం గమనించాలి, మన హృదయం శుద్ధిగా ఉంటే కనుక నిజంగా మన ధన్యులమైన దేవుని వాక్యం చలుస్తుంది. మనం దేవుని సన్నిధిలో ఉండాలంటే కనుక దేవుని యొక్క మాట మన హృదయంలో నాటబడాలి. అలాగే ఈరోజు మనకి ఎన్ని ఇబ్బందులే ఇరుకులు మన కుటుంబంలో రావచ్చు, కానీ వాడు జయించడం కనుక ప్రార్థన ఒక ఆయుధం. అలాగే ఈరోజు నీ దేవుని కొరకు శ్రమ పడితే కనుక, దేవుని కొరకు నీవు కానీ అనేక వేదన పడితే కనుక, దేవుని కొరకు అనేక మందిని దూషిస్తే కనుక నీవు దేవుని కుమారులు కుమారులుగా అనబడి దేవుని వాక్యం రాయబడుతుంది. ప్రతి సంగమా, ఈరోజు మనం అందరము కూడా దేవుని సన్నిధిలో దేవుని యొక్క మాటలు మనం జ్ఞాపకం చేసుకుని ఆయన కొరకు ఆయన ప్రభు సన్నిధిలో మనం జీవిద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, హృదయం శుద్ధి చేసుకుందాం, ప్రభుతో మనం మాట్లాడదాం. మన హృదయం అంతా అంత ఎరిగిన దేవుడు కాబట్టి మనందరము ఆయన కృపలో ఆయన వాక్యం ద్వారా వినాలి.